హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మామిడికాయ పప్పు చేస్తున్నానండి. ఇగో ఒక మామిడికాయ ఒక మామిడికాయ తీసుకున్నా, ఒక కప్పు కందిపప్పు, ఈ కప్పు అండి, ఒక కప్పు కందిపప్పు. కందిపప్పు మంచిగా కడిగి కుక్కర్లో పెట్టుకున్నానండి నేను. ఇగో కడిగేసుకుంటున్నా కందిపప్పు. కడిగిన తర్వాత వాటర్ పోసుకొని మామిడికాయలన్నీ, మామిడికాయ ఒకటే కానీ కట్ చేసి పెట్టుకున్నానండి. అంతా కట్ చేసి ఈ మంచి వాటర్ పోసినాక మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. పప్పు కడిగేసి ఈజీ అండి, మామిడికాయ పప్పు చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీ గిట. ఇక వాటర్ పోసుకున్నా, పోసిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇగ కట్ చేసి పెట్టుకున్నానండి మామిడికాయ ముక్కలు. ఇక ఒక మామిడికాయ మామిడికాయ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కారము, సాల్టు, అల్లం ఎల్లిగడ్డ, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలండి. ఇగో ఇప్పుడు మామిడికాయ వేస్తున్నా చూడండి పప్పులా. మామిడికాయ వేసేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ వేసుకొని కారము, సాల్టు, పసుపు ఇవన్నీ వేసుకోవాలండి. వేసేసి కుక్కర్ మూత పెట్టేసేయాలి. ఈజీ అండి ఇది. ఇట్లా వేసేసుకోవాలి. అన్నీ వేస్తున్నా చూడండి. మామిడికాయలు వేసిన, ఇప్పుడు పసుపు వేస్తున్నా. చాలా పుల్లగా ఉందండి మామిడికాయ అది. ఇగో పచ్చిమిరపకాయలు, పీసు గిట లేదండి ఇప్పుడు గిట అది మామిడికాయ ఈ సీజన్లో గిట, ఈ సీజన్ కానే కాదు కానీ ఇప్పుడు గిట అవుతున్నాయి కొన్ని చెట్లకు. కారము, ఇగో కరివేపాకు, సాల్ట్ తగినంత, అల్లం ఎల్లిగడ్డ అన్నీ వేసేసి మంచిగా కలపాలి. కలిపేసి కుక్కర్ మూత పెట్టేసేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇదంతా కలిసిపోవాలి. మామిడికాయలు గిట ఇట్లా చేయొచ్చు, మళ్ళీ పోపు గిట వేసి గిట చేయొచ్చు అండి. మామిడికాయలు సన్నగా కట్ చేసి గిట పప్పు లేకుండా గిట వేయచ్చు. ఇది గిట బాగానే ఉంటుంది, అది గిట బాగానే టేస్ట్ ఉంటుంది. ఇట్లా ఈ డైరెక్ట్ మామిడికాయలు వేసి పెట్టేసేయాలండి కుక్కర్లో, ఈజీగా అయిపోతుంది. ఇట్లయితే తొందరగా ఆఫీస్లోకి పోయేటోళ్ళకి కానీ ఏదైనా పనులు ఉన్నప్పుడు తొందరగా అయిపోవాలనుకుంటే ఇట్లా పెట్టేయాలండి. పోపు కంటే జర లేటుగా అవుతుందండి. నూనెలా ఉడికించి పప్పు పోపుకి వేయాలి, అది వేరే ఉంటుంది. ఇది ఒక రకం. ఇక ఒక ఐదు విజిల్ పెట్టేసిందండి. పులుపు చాలా ఉంది కదా, ఒక ఐదు విజిల్ పెట్టేసి తీసేసినానండి నేను పప్పు. ఇట్లా చేసుకోవాలి, ఈజీగా అయిపోతుంది.
ఉడికిపోయిందండి పప్పు. మనం చెంచాతోటే రుద్దుకోవాలి. ఉడికిన తర్వాత చెంచాతోటే రుద్దేస్తే ఉడికి అంతా మంచిగా ఉడికిపోయిందండి, దంగిపోతుంది. ఇట్లా రుద్దేస్తే అయిపోయాయి. పప్పు గుత్తితోటి గిట్ట అవసరం లేదు, చెంచాతోటే ఇట్లా రుద్దుకుంటే అయిపోయాయి. రుద్దేసి తాలింపు పెట్టుకోవాలి. ఇక పోపు చేసేయాలి. ఆఫీస్లోకి పోయేటోళ్ళకైతే తొందరగా అయిపోతుందండి. ఇట్లా అన్నీ కలిపి పెట్టేస్తే అయిపోయాయి ఈజీగా. అట్లా పెట్టేసి ఏదైనా పని చేసుకుంటే అక్కడ పప్పు అయిపోతుంది. ఒక ఐదు విజిల్లు అయితే పులుపు ఉంటుంది కాబట్టి ఒక నాలుగు ఐదు విజిల్లు అయితే పెట్టాలండి. నేను ఐదు విజిల్లు పెట్టిన. ఇప్పుడు స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకున్నా, పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ తాలింపులు వేయాలండి. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేస్తున్నా ఇప్పుడు. అవి కొంచెం వేగినాక ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇగో ఎండుమిరపకాయలు ఇటు వేసేస్తున్నా. కొంచెం వేగగానే వేసేస్తా. ఎండుమిరపకాయలు వేసేసిన ఇప్పుడు కొంచెం వేగంగానే ఇవి వేసేయాలి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు వేస్తేనే బాగుంటుందండి పప్పుకు, చాలా టేస్ట్ ఉంటుంది అట్లా చేస్తే పప్పు. ఇదిగో బంద్ చేసి కరివేపాకు వేసేస్తున్నా అండి నేను. బంద్ చేసినాక వేస్తున్నా కరివేపాకు. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఇదిగో పప్పులో తాలింపు పెట్టేస్తున్నా చూడండి. ఇదంతా కలిపేసేయాలి తాలింపు అయినాక. ఎల్లిపాయలు వేస్తేనే మంచిగా ఉంటుందండి తాలింపుకు. కొంచెం అవి ఇట్లా అనగా కొంచెం ఇట్లా ఒత్తినట్టుగా అనాలండి, కొద్దిగా దంచినట్టుగా. డైరెక్ట్ అట్లనే వేస్తే చిత్తుతాయి. కొంచెం ఇట్లా ఒత్తినట్టు చేసేసి వేయాలి అవి పప్పు గుత్తితో గిట్ట. అయిపోయింది చూడండి పప్పు, మామిడికాయ పప్పు రెడీ అండి, అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు నేను మామిడికాయ పప్పు వేసుకొని అన్నం గిట్ట తింటున్నా అండి. కాకరకాయ ఫ్రై చేసిన, మామిడికాయ పప్పు వేసిన. ఈరోజు నేను చాలా బాగుంటుందండి మామిడికాయ పప్పు ఇట్లా చేసుకుంటే టేస్ట్ గిట్ట చాలా బాగుంటుంది. ఇట్లా చేసి చూడండి మీరు గిట, ఈజీగా అయిపోతుంది, మంచిగా టేస్టీ గిట్ట ఉంటుంది పప్పు. ఇగో నేను రైస్ పెట్టుకొని అన్నం పెట్టుకుని ఇప్పుడు ఇగో మామిడికాయ పప్పు వేసుకొని తింటున్నా చూడండి. కాకరకాయ ఫ్రై చేసిన మామిడికాయ పప్పు ఎంత బాగుందో పప్పు. పులుపు గిట్ట ఎక్కువ ఏం లేదండి, కరెక్ట్గా అయ్యింది పప్పు. పులుపు అన్నీ సరిపోయినాయండి. మామిడికాయ పప్పు కాకరకాయ ఫ్రై అంచుకు బాగుంటుందండి అట్లా చేసుకొని తింటే. నేను తింటున్నానండి ఇప్పుడు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు గిట గిట్లనే చేసి చూడండి ఎంత బాగుంటుందో మామిడికాయ పప్పు. ఇగో కాకరకాయ ఫ్రై గిట చాలా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే. కాకరకాయ ఫ్రై గిట చాలా బాగా అయిందండి. అది గిట అయిపోయింది చూడండి, మీరు గిట చేసి చూడండి. ఇగో రెడీ అండి మామిడికాయ పప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి. కరివేపాకు చెట్టు అండి, మా కరివేపాకు చెట్టుకు పూత పూసింది, ఆ డెకరేషన్కి పెట్టిందండి నేను.